హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం, పైగా Vinayaka Choti ముందు రోజు కనుక పది గంటల తొమ్మిది నిమిషాలలోపు ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు ఇది వేసి దీపం పెడితే చాలు, మీ కష్టాలు బాధలు పోతాయి, నోట్ల కట్టలు వచ్చి పడతాయి, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. ఇది భాద్రపద శుక్రవారం, పైగా Vinayaka Choti ముందు వస్తుంది కనుక ఈరోజు ఇలా దీపారాధన చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. తెలుగు పంచాంగం ప్రకారం శుక్రవారం అనేది ఏడు రోజుల్లోకెల్లా పవిత్రమైన రోజు. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడిన రోజు. భాద్రపద శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వలన ఐశ్వర్యము మరియు ధనప్రాప్తి కలుగుతుంది. పూజ చేయలేని వారు కనీసం దీపారాధన అయినా సరే చేసుకోవాలి. అలా దీపారాధన చేసేటప్పుడు ఆ దీపంలో ఇది వేయండి, లక్ష్మీదేవి అనుగ్రహం ఆశీస్సులు లభిస్తాయి అని పండితులు చెబుతున్నారు. మరి ఈ శుక్రవారం రోజు ఏం వేసి దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్మీదేవి లీలలను తెలిపే ఒక పవిత్ర కథను విందాం. పూర్వకాలంలో అవంతి నగరంలో సుబ్బిశెట్టి అనే ఒక వర్తకుడు ఉండేవాడు. స్వతహాగా లోభత్వం కలిగిన సుబ్బిశెట్టి ఎవరికీ ఏ సహాయం చేసేవాడు కాదు. వారు ఎంతటి ఆప్తులైనా, వారెంతటి కష్టంలో ఉన్నా ఏమాత్రం ధన సహాయం మాత్రం చేసేవాడు కాదు. అతని లోభతత్వాన్ని చూసి అందరూ అతనిని ఈసరించుకుంటూ ఉండేవారు. ఆ ఊరి దేవాలయంలో ఉత్సవాలు జరుగుతున్నప్పుడు వర్తకులందరూ ఎంతో సొమ్మును దానంగా ఇచ్చేవారు. కానీ సుబ్బిశెట్టి మాత్రం చాలా కొద్ది సొమ్ము మాత్రమే, అది కూడా వారిని విసుక్కుంటే ఇచ్చేవాడు. అతని లోభతత్వం భార్యకు అలాగే వారి ఇద్దరి కుమార్తెలకు కూడా బాధ కలిగించేది. కొంతకాలానికి వారి కుమార్తెలకు వివాహాలు జరిగి వారి దారిన వారు వెళ్ళిపోయారు. వయసు మీద పడుతున్నది కదా, ఇక తీర్థయాత్రలకు తీసుకుని వెళ్ళమని భార్య సుమతి సుబ్బిశెట్టిని అడిగేది. కానీ అది అంతా వ్యయ ప్రయాసాలతో కూడిన పని, ఇక్కడి నుంచి నమస్కరిస్తే సరిపోతుంది అని భార్యకు కుసురుకునేవాడు. కొన్ని రోజులు ఇలా గడుస్తూ ఉండగా భార్య సుమతికి ఏదో తెలియని వింత రోగం వచ్చింది. పగలంతా బాగానే ఉన్న మనిషి సాయంత్రం కాగానే విపరీతమైన కాళ్ళ నొప్పులు వచ్చి కదలలేకపోయేది. బాధతో విలవిలలాడిపోయేది. భార్య ఎంత బాధపడుతున్నా సుబ్బిశెట్టి మాత్రం ఆమెను ఏ వైద్యుడి వద్దకు తీసుకొని వెళ్ళలేదు. మందులకు చాలా వ్యయం అవుతుందని ఆమెను కుసురుకునేవాడు. రోజుకు సుమతి బాధ ఎక్కువ కొనసాగింది. ఇది వరకు సాయంత్రానికి వచ్చే కాళ్ళ నొప్పులు ఇప్పుడు మధ్యాహ్నం సమయానికే రాసాగాయి. అంతేకాక చేతులు కూడా విపరీతంగా నొప్పి చేయసాగాయి. ఏ వస్తువు ఇటు అటు తీసి అటు పెట్టే ఓపిక లేకపోయేది. భార్య ఎంత బాధపడుతూ ఉన్నా సుబ్బిశెట్టి తనకు ఏమీ పట్టనట్లుగా ఉండేవాడు. వైద్యుని వద్దకు తీసుకుని వెళ్ళేవాడు కాదు. తల్లికి ఈ విధంగా ఉన్నదని కనీసం కుమార్తెలకు కబురు కూడా చేయలేదు. చెబితే వారందరూ కుటుంబాలతో సహా వచ్చి ఇంట్లో తిష్ట వేస్తారని, దాని వలన ఎంతో సొమ్ము వ్యయం అవుతుందని భార్య సుమతిని ఈసరించుకునేవాడు. ఏ మందులు వాడకపోవటం చేత సుమతి ఆరోగ్యం నానాటికి క్షీణింపసాగింది. మంచం మీద నుంచి కదిలే ఓపిక కూడా నశించింది. చూపు మందగించింది. ఆ విధంగా ఎన్నో బాధలు పడి చివరికి ఒకనాడు మరణించింది. ఈ కబురు ఊరి వాళ్ళ ద్వారా తెలుసుకున్న కుమార్తెలు వచ్చారు. తండ్రి పిసినారితనం వలన తల్లికి సరిగా వైద్యం కూడా చేయించలేదని తెలుసుకుని ఎంతో బాధపడ్డారు. తండ్రిని ఎంతో ఈసడించుకున్నారు. భార్య చనిపోవడంతో సుబ్బిశెట్టిలో కొంత మార్పు వచ్చింది. చేసిన పాపాల వలన వ్యాపారం బాగా దెబ్బతింది. కానీ లోభత్వం మాత్రం ఏమాత్రం తగ్గలేదు. కొన్ని నెలలు వ్యాపారం సరిగా లేక చాలా నష్టం వచ్చి చివరికి ఉన్న ఇల్లు కూడా అమ్మవలసి వచ్చింది. ఊరివారు ఎవరు ఎటువంటి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరికి తినడానికి లేక పూట గడవక చాలా కష్టాలు పడ్డాడు. ఎంతో దర్జాగా బ్రతికిన ఆ ఊరిలో ఇక ఉండలేనని తలచి ఒకనాడు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరాడు. ఒంట్లో ఏమాత్రం ఓపిక లేదు. అయినా అలాగే చేతికర్ర సహాయంతో అడవిదారి పట్టి వెళ్తాడు. ఉదయానికి వేరొక ఊరు చేరాడు. అక్కడ రెండు రోజులు ఉండి ఆ ఊరు వారు కూడా తనను గుర్తించడం చేత అవమాన భారం భరించలేక అక్కడి నుండి ఒకనాడు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగానే అడవి వచ్చింది. అంతా చీకటిగా ఉంది. సరిగ్గా సరిగ్గా తిండి కూడా లేకపోవడం చేత నడక కూడా సరిగ్గా రావటం లేదు. ఒక్కసారిగా ఎదురుగా ఎలుగుబంటి కనిపించింది. సుబ్బిశెట్టి పై ప్రాణాలు పైనే పోయాయి. ఎలుగుబంటి భీకరంగా అరుస్తూ సుబ్బిశెట్టిపై దూకబోయింది. ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి సుబ్బిశెట్టి ఒళ్ళు జలధరించింది. ప్రాణాలు అరచేత పట్టుకొని పరుగులంకించుకున్నాడు. కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటున్నా లెక్క చేయక ఒంట్లో లేని ఓపిక తెచ్చుకొని పరుగెత్తసాగాడు. ఎలుగుబంటి కూడా భయంకరంగా అరుస్తూ అతని వెనుకనే రాసాగింది. ఇలా కొంత దూరం వెళ్ళిన తరువాత సుబ్బిశెట్టికి ఒక పాడుబడిన భవనం కనిపించింది. ఒక్కసారిగా లోపలికి పరుగెత్తి ఏమాత్రం శబ్దం చేయకుండా దాక్కున్నాడు లోపల. లోపల అంతా చీకటి, కటిక చీకటిగా ఉన్నది. అయినా కిక్కురు మనకుండా దాక్కున్నాడు. ఎలుగుబంటి కాసేపు చుట్టుప్రక్కల తిరిగి తన దారిన తాను వెళ్ళిపోయింది.
చీకట్లో సుబ్బిశెట్టి దాక్కున్నది ఒక పురాతన లక్ష్మీదేవి ఆలయం. ఇంతకు మునుపు ఎలుగుబంటి భయం చేత ఇక వేరే భయం తోచలేదు అని ఇప్పుడు ఈ కటిక చీకట్లో కూర్చోవాలంటే సుబ్బిశెట్టికి విపరీతమైన భయం వేసింది. నెమ్మదిగా అటూ ఇటూ తడుముకుంటూ రెండు రాళ్ళు సంపాదించి వాటితో కొంత వెలుగు రాగానే ఎదురుగా చూసిన దృశ్యానికి అతడికి ఆశ్చర్యం వేసింది. ఆ వెలుగులో శ్రీ మహాలక్ష్మి విగ్రహం కనిపించింది. తాను ఉన్నది మహాలక్ష్మి ఆలయమని అర్థమైపోయింది. పాడుబడి ఎవరూ పట్టించుకొనక శిథిలావస్థలో ఉన్నదని గమనించాడు. ఎంతో బూజుపట్టి ఉన్నది. చీకటిగా ఉండడం చేత అమ్మవారి విగ్రహాన్ని చూసి భయపడ్డాడు. నిత్య ధూప దీప నైవేద్యాలు లేకపోవటం వలన విగ్రహం చూపరులను భయపెట్టేలాగా ఉన్నది. ఏ విధంగానైనా సరే ఇక్కడ దీపం వెలిగించుకోకపోతే తాను ఉండేలా అనిపించడం లేదు. అలాగని బయటకు వెళదామంటే ఎలుగుబంటి భయం. అటూ ఇటూ చూసిన సుబ్బిశెట్టికి అదృష్టం కొద్దీ ఒక పాత నూనె సీసా కనపడింది. దానిని తీసి పక్కనే ఉన్న పాత గుడ్డతో దీపం వెలిగించాడు. హమ్మయ్యా అనుకున్నాడు. ఆ కాంతి వలన సుబ్బిశెట్టికి కొంత ధైర్యం వచ్చింది. పరుగెత్తి అలసి ఉండడం వలన గోడకు ఆనుకుని కూర్చుని ఉన్న సుబ్బిశెట్టికి వెంటనే గాఢ నిద్ర పట్టేసింది. నిద్రలో సుబ్బిశెట్టికి కలలో శ్రీ మహాలక్ష్మి దర్శనమిచ్చి ఆ తల్లి సుబ్బిశెట్టితో ఇలా అన్నది: ఓ సుబ్బిశెట్టి, నీవు జీవితంలో ఎన్నో పాపాలు చేశావు. మితిమీరి మితిమీరిన లోభతత్వంతో చివరకు కట్టుకున్న భార్యను కూడా పోగొట్టుకున్నావు. ఎవరికీ గుప్పెడు బియ్యం కూడా దానం చేయలేదు. కానీ ఈరోజు నీవు నా దేవాలయంలో దీపం వెలిగించటంతో నీ పాపాలన్నీ కూడా నశించాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవాలయం ఎవరూ పట్టించుకోలేదు. ఇన్నాళ్ల తర్వాత నీవు ఇక్కడ దీపం వెలిగించడంతో నిన్ను నేను అనుగ్రహిస్తున్నాను. ఈ పుణ్యకాలంతోని పాపాలన్నీ కూడా తీరిపోయాయి. ఇదిగో బంగారు నాణేలు తీసుకో. వీటితో ఇక ముందు సంతోషంగా ధర్మబద్ధతతో జీవిస్తూ కాలం గడుపు అని అన్నది. తెల్లవారేగానే సుబ్బిశెట్టికి మెలకువ వచ్చింది. ఒక్కసారిగా ఆ రాత్రి తనకు వచ్చిన కల గుర్తుకు వచ్చింది. ఆ తల్లి కలలో దర్శనమిచ్చినందుకు ఎంతో ఆనందం కలిగింది. సుబ్బిశెట్టి తాను చేసిన తప్పులకు ఎంతో పశ్చాత్తాపడ్డాడు. తన భార్యను చేజేతులారా పోగొట్టుకునేందుకు ఎంతో బాధపడ్డాడు. అలా పశ్చాత్తాప పడుతూ ఉండగా ఎదురుగా ఒక పళ్ళెంలో బంగారు నాణాలు కనబడ్డాయి. తనకు వచ్చిన కల నిజమేనన్నమాట. ఆహా, తన భాగ్యం ఏమని చెప్పదును. శ్రీ మహాలక్ష్మి తనను అనుగ్రహించిందని గ్రహించి ఆ నాణేలను కనుక కన్నుల కద్దుకుని తీసుకుని మరునాడు తన ఊరికి బయలుదేరి వెళ్ళాడు. సొంత సొమ్ముతో మళ్ళీ వ్యాపారం మొదలుపెట్టి కొద్ది కాలంలోనే ఎన్నో లాభాలు గడించాడు. తనను అనుగ్రహించిన శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని ఎంతో అద్భుతంగా పునర్నిర్మించాడు. ఈ మహాలక్ష్మికి ఎన్నో దివ్యమైన ఆభరణాలు చేయించాడు. నిత్య పూజలకు, ధూపం, నైవేద్యాలకు కొంత సొమ్ము కేటాయించి ఆచార్యులను వినియోగించాడు. బ్రతికున్నంత కాలం తోటి వారికి సహాయపడుతూ దాన ధర్మాలు చేస్తూ జీవించి చివరన ముక్తిని పొందాడు. ఇక వీడియోలోకి వస్తే ఈ శుక్రవారం రోజున ఇది వేసి దీపం పెడితే మీకు ఆర్థిక సమస్యలు అనేవి రావు. అమ్మవారి అనుగ్రహం లభించాలంటే శుక్రవారం రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. అమ్మవారిని ఎంత నియమంగా పూజించుకుంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. శుక్రవారం రోజు తప్పకుండా కొన్ని పనులు చేయాలి. అవి ఏమిటి అంటే, శుక్రవారం రోజు ఇంటి ఇల్లాలు ఉదయాన్నే నిద్రలేవాలి. మిగిలిన రోజుల్లో లేటుగా లేచినా పర్వాలేదు. కేవలం శుక్రవారం ఒకరోజు త్వరగా నిద్రలేచి ఇంటిని వాకిలిని తుడిచి ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే లక్ష్మీదేవి ఆనందంగా మీ ఇంటికి వచ్చేస్తుంది. కనుక గృహిణులు శుక్రవారం రోజు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఉదయం నిద్రలేవండి. తరువాత ఇంటిని వాకిలిని తుడుచుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకోండి. ఇక ఆ తర్వాత చక్కగా స్నానం చేసుకుని గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అనంతరం పూజాగదిలో లక్ష్మీదేవిని పూజించి దీపారాధన చేసుకోండి. మేము జాబ్ చేస్తాము, మాకు ఇవన్నీ చేయడం కుదరదు అనేవారు ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసి అమ్మవారి ముందు దీపారాధన చేసినా చాలు, మన జీవితంలో ఉండే కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆర్థికంగా అలాగే ధనపరంగా కూడా చాలా కలిసి వస్తుంది. ఇదంతా కూడా ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాల లోపు చేసేయాలి. అంటే మీ పనులన్నీ కూడా పది గంటల తొమ్మిది నిమిషాల్లోపు పూర్తి చేసేసుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టండి. ఇలా దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో కొంచెం పంచదారని కూడా వేయండి. అంటే చిటికెడంతా పంచదారను తీసుకొని దీపంలో వేసేయండి. పంచదార తీయగా మధురంగా ఉంటుంది. పంచదారను ఇలా దీపంలో వేస్తే మీ జీవితం కూడా మధురంగా మారుతుంది అని సిద్ధశాస్త్రం చెబుతుంది. అంతేకాదు, లక్ష్మీదేవికి మధురంగా ఉండే పదార్థాలు అంటే ఎంతో ఇష్టం. కనుక ఈరోజు పంచదార వేసి దీపం వెలిగించండి. అలా వెలిగించడం వలన ఐశ్వర్యం వస్తుంది, సుఖ సంతోషాలు కలుగుతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి మధురంగా ఉండే పదార్థాలను నివేదన చేసి మీరు కూడా తినండి. కలకండ, పరమాన్నము, పాయసము ఇలాంటి వాటిని నివేదన చేసి మీరు కూడా తినండి. అలా తింటే సంపూర్ణ లక్ష్మీ కటాక్షంతో ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి మీరు కూడా ఈ శుక్రవారం రోజు ఈ చిన్న చిన్న పనులు చేసి లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులు అవ్వండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అని తప్పకుండా కామెంట్ చేయండి.